శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ల కేంద్రాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ మహిళల్లో ఆత్మగౌరవం పెంపొందించి మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, మహిళల స్వయం ఉపాధి కొరకు రాష్ట్రంలో 1,20,000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, వెంకటరామిరెడ్డి, నరహరి, నీరుగంటి వీరాంజనేయులు, చెన్నకేశవులు, అశ్వత్ నారాయణ, తిరుపాల నాయుడు, చిన్నమంతూరు పవన్, నల్లూరు గోపాలప్ప, పెద్ద చిక్కరరెడ్డి, అక్బర్, చంద్రశేఖర్, రుద్రప్రసాద్, వాల్మీకి చిరంజీవి, ఫీల్డ్ అసిస్టెంట్ నరసింహమూర్తి, డీలర్లు ఆదిశేషు, సిద్ధన్న, ఉమాశంకర్, చెరువు సంఘం అధ్యక్షుడు కృష్ణప్ప, సెంటర్ నిర్వాహకుడు రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
చూడండి, క్లాప్స్ కొట్టండి అందరూ.
ఏదైనా చెప్పండి, ఏదైనా ఊరికే కట్ చేస్తే ఎట్లా? ఏదైనా అనాలి కదా, ఏంది అనుకోకపోతే ఎట్లా?
ఏం వద్దులే, క్లాప్స్ కొట్టండి.
కొంచెం కొంచెము
చూడండి, ఇటు చూడండి. ఓకే.
అందరూ తినిపించుకోండి.
క్రీమ్ లాగా నీళ్ళ తిండి మోసుకోడు కాదు.
వాళ్ళని పిలుచుకోండి నాన్న.
మహిళా సాధికారత సాధించాలి. మహిళా సాధికారత జరిగితేనే అభివృద్ధి అనేది జరుగుతున్న ఉద్దేశంతోనే 20 సంవత్సరాల క్రితమే డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసినప్పుడు వీళ్ళంతా బ్యాంకులకు పోతారు, టౌన్లు తిరుగుతారు అని ఇంట్లో మగవాళ్ళు కూడా కొంచెం వ్యతిరేకించినారు. ఈరోజు ఏ స్థాయికి ఉందంటే పొదుపు సంఘాలకే, మీ పొదుపు సంఘాల్లో మీ గ్రూప్లో 1 లక్ష రూపాయలు లోన్ తీసుకురాపో, 2 లక్షల లోన్ తీసుకురాపో అనే స్థాయికి మన గ్రూపులు ఎదిగినాయంటే మహిళ సాధించిన విజయమే, మహిళలు సాధించిన విజయమే ఇది. అదేవిధంగా మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ పారిశ్రామికవేత్తలు చేయాలి. అదేవిధంగా ఈ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి టైలరింగ్ పని నేర్పించి వాళ్ళ కుట్టు మిషన్లు వాళ్ళకి ఉచితంగా ఇచ్చి వారి కుటుంబ పోషణకై దాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కుట్టు మిషన్లో ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ అయితేనే మీరు కుట్టు మిషన్లు ఇచ్చేదే కాదు, మీకు మన మండలంలో కానీ పెనుగొండ మండలంలో కానీ ఈ గార్మెంట్స్ పరిశ్రమ ఏర్పాటు చేయడం జరుగుతుందని సవితమ్మ గారు ప్రతిసారి చెప్పారు. ఇక్కడికి తప్పకుండా ఇక్కడికి తప్పకుండా అది వస్తుంది. దాంట్లో మీరందరూ కూడా ఉద్యోగాలు దొరుకుతాయి. మీరందరికీ 15,000 నుంచి 20,000 వరకు మీకు శాలరీస్ కూడా వస్తాయి. ఆ గార్మెంట్స్ పరిశ్రమలో కూడా మీరు ఈ రోజు నేర్చుకుంటే విద్య ఆ రోజు అవసరమవుతుంది. ఇంతేకాదు, చాలా తక్కువ మంది కనపడుతూ ఉన్నారు. కనీసం అంటే 200 మంది ఈ సెంటర్లో కావాలి, కానీ చాలా తక్కువగా ఉంది. 3 బ్యాచ్లు కానీ ఏర్పాటు చేసి మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా మంచి టైలర్లుగా మీరు ఏం చేస్తే, మంచి టైలర్లు అంటే మంచి డిజైనర్స్గా మంచి దుస్తులు కుట్టాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ విధమైన మంచి కార్యక్రమం.